తల్లాడ మండలం అంబేద్కర్ నగర్ గ్రామానికి చెందిన ఈ మధ్యనే సర్పంచ్గా విజయం సాధించిన ప్రథమ పౌరుడిగా ఎన్నికైన మన
కిరణ్ బాబు.
ప్రథమ పౌరుడిగా ఎన్నికైన కిరణ్ బాబు అలియాస్ ఆర్య ఇక్కడ గ్రామానికి ఎన్నో రకాల సేవలు చేస్తున్నారు. కనీసం గ్రామ పంచాయతీ నుంచి ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం విడుదల చేయకపోయినా తన సొంత ఖర్చులతో ఎన్నో విధాలుగా గ్రామాన్ని అభివృద్ధి చేయటానికి ముందుకొచ్చారు. ఆ సర్పంచ్ గారు ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది ఆ గ్రామస్తుల నోటి నుండే విందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఇక్కడ టీవీ ఒకటి ఏర్పాటు చేసి మా ఊరికి నీళ్లు కావాలి అనే విధానంతో ఇప్పుడు ప్రజెంట్ గా గెలిచిన సర్పంచ్ గారు చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది.
అవునండి.
ఇప్పుడు ఆ సర్పంచ్ గారు చేసే సేవలు ఎలాంటివి, మీకు ఈ సేవల వల్ల ఎటువంటి లాభం జరిగింది
నా పేరు దొడ్డ జేమ్స్ అండి. అంబేద్కర్ నగర్, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అటు చూస్తూ చెప్పండి.
మా యొక్క గ్రామంలో 3 రోజులు నీళ్లు వస్తే 30 రోజులు నీళ్లు రావండి. 10 రోజులు నీళ్ళు వస్తే 10 నెలలు నీళ్లు రావండి. అటువంటి పక్షంలో అటువంటి మేనేజ్మెంట్ కింద అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ గారు చేసినటువంటి పనులు అలాగున్నవి. నీళ్లు రాక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు నూతనముగా మరి తాండాలు, గూడాలు ఇటువంటివన్నీ కూడా మరి మన కేసీఆర్ గారు ఎంతో మరి ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి గ్రామాలని వాటిని ముందుకు తీసుకురావాలనేటువంటి సదుద్దేశంతో ఎంపిక చేయడం అనేది దానిలో ఒక భాగంగా మాది గ్రామ పంచాయతీ సపరేట్గా ఏర్పాటు చేయడం అనేదండి. దానిలో భాగంగా మరి జొన్నలగడ్డ కిరణ్ బాబు మరి పంచాయతీ ప్రెసిడెంట్గా ఎన్నికవటం, దానికి అత్యధిక మెజార్టీతో గెలుపొందటం, ఆ యొక్క కార్యక్రమం గెలుపొందిన వెంటనే 25వ తారీఖు రిజల్ట్ రావటం, 26వ తారీఖే మాకు నీళ్లను సమృద్ధిగా కొదవ లేకుండా కొరత లేకుండా సమృద్ధిగా ఇవ్వటం జరుగుతుందండి. ఇంతవరకు నీళ్ల కొరత లేదు.
గతంలో దాదాపుగా 8-9 చాంబర్ల కాడ ఒక పిల్ల కాలువ పోయినట్టే పోయేటటువంటి నీళ్లు, అటువంటి వాటినన్నింటిని కూడా మరి ఎంతో శ్రమించి తనంతటిగా తాను సొంత ఖర్చులతోటి ఆ యొక్క కార్యక్రమాలు చాంబర్లన్నీ కూడా రిపేర్ చేపించి ఎక్కడైతే పైపులు లీక్ అవుతున్నాయో ఆ పైపులన్నీ కూడా చాలా చక్కగా భద్రపరిచి క్రమంగా పద్ధతి ప్రకారంగా నీళ్లను వదలటం క్రమశిక్షణగా. ఒక విధంగా చెప్పాలంటే ఉదయం కొత్త కాలనీకి, సాయంత్రం పాత కాలనీకి. ఒకవేళ ఉదయం పాత కాలనీకి నీళ్లు వదిలితే సాయంత్రం కొత్త కాలనీకి, అలాగా ఇవాళ ఇప్పటి వరకు కూడా కొరత లేకుండా కొదవ లేకుండా చక్కగా సమృద్ధిగా నీళ్లను సమకూరుస్తూ ఉన్నారు. మరి కరెంటు విషయంలో కూడా చాలా మరి అన్ని ప్రతి పోలుకు కూడా లైట్లు వేయించి చక్కగా గ్రామంలో చీకటి అనేది లేకుండా పగలు ఎలాగైతే ఉందో రాత్రులు కూడా అలాగా ఏర్పాటు చేశారండి. మరి గవర్నమెంట్ వారికి తెలియపరిచి అధికారులకి, ఎలక్ట్రీషియన్ సిబ్బందికి, ఏ గారికి కానీ జే గారికి కానీ వాళ్ళ అధికారులకి అందరికీ తెలియపరిచి చక్కగా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసి ఇక్కడ మోటార్ సౌకర్యం ఏర్పాటు చేశారండి. ఇక్కడ వరలేసి చక్కగా మట్టి ఆ వరల నిండా నింపి దాని మీద ఫిల్ చేసి చక్కగా మరి ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం 4:30-5 గంటలకి అధికారులు వచ్చి ఆ యొక్క కనెక్షన్ ఇచ్చి నీటికి ఎటువంటి కొరత లేకుండా చక్కగా ఏర్పాటు చేస్తామని చెప్పి అభయం ఇచ్చారు. మా యొక్క కిరణ్ బాబు గారి ఆధ్వర్యంలో మా గ్రామం ఎంతో మునుముందుకు వెళుతూ ఉంది. ప్రతి కార్యం కూడా వారు ఎంతో చాలా చక్కగా చాకచక్యంగా నైపుణ్యంగా పనిచేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన రీతిగా వారు బాధ్యత రహితంగా పనిచేస్తూ ఉన్నారండి. మీ అందరికీ చాలా వందనాలు. Thank you.
ఇప్పుడు ప్రస్తుతం అంబేద్కర్ నగర్ ప్రథమ పౌరుడు అయిన సర్పంచ్గా ఎన్నికైన జొన్నలగడ్డ కిరణ్ బాబు అలియాస్ ఆర్య గారితో మనం ప్రత్యేకంగా ck news ముఖాముఖి. సార్, మీరు గెలిచిన తర్వాత ప్రథమంగా వీధి లైట్లకి మరియు నీటి సమస్యకి ప్రాధాన్యత ఇచ్చారనేది విన్నాం. ఇది ఎంతవరకు వాస్తవం? మీరు ఎలా చేశారు? ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినాయా? మీ సొంతంగా చేశారా? మరి మీ యొక్క సలహాలు సూచనలు ప్రజలకు అందించాలని కోరుకుంటున్నాను. పెద్దగా చెప్పండి.
ముందుగా ck news reporter Srinu గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మరి గతంలో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో అంబేద్కర్ నగర్ ప్రజలు నన్ను నమ్మి విశ్వసించి గెలిపించారు. అందులో భాగంగా నేను గెలవక ముందు ఊర్లో సమస్యలు ఎలా ఉన్నాయంటే దాదాపుగా ప్రజలు కాలువ దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి. రెండవది చూసుకున్నట్టయితే దాదాపు ఇవాళ మార్చి ఏప్రిల్ నెల వస్తే 10 నెలలుగా మంచినీళ్ళు రాక ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో నేను ఒకటే అనుకున్నా, ఈ ప్రజల యొక్క సమస్యలను నేను ఎలా తీర్చాలి, ఏం చేస్తే ఈ ప్రజల సమస్యలు తీర్చగలుగుతానని నేను ఒక ఆలోచనతో ఉంటే, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా నేను నిలబడాలని ఒక లక్ష్యంతో నేను నిలబడ్డా. ప్రజల అఖండ మెజారిటీతో గెలిపించారు. గెలిపించిన మరుక్షణం ఇక్కడ ట్రాన్స్ఫారం లేదు, దీనికి సంబంధించినటువంటి ఎటువంటి పనులు కూడా లేనప్పటికి కూడా నేను తక్షణమే ఇక్కడ ఈ ట్రాన్స్ఫారం ఓనర్ గారితో మాట్లాడి, ఏఈ గారితో మాట్లాడి, ఏడీ గారితో మాట్లాడి ఇక్కడ కనెక్షన్ ఇవ్వటం, మరుక్షణం తెల్లారే మూడో రోజే వాటర్ సమస్యను క్లియర్ చేశా. నాకు చాలా సంతోషం అనిపించింది. ఒకప్పుడు నీళ్ళు రాకపోతే ఆటోలో తీసుకెళ్ళి నేను నీళ్ళు పోసాను. ఇవాళ నల్లా తిప్పితే నీళ్ళు వస్తూ ఉన్నాయి. ప్రజల తర్వాత అలా చాంబర్ లీక్ అవుతూ ఉన్నాయి. చాంబర్ లీక్ అయిన చాంబర్ నీళ్ళే ప్రజలు వాడుకుంటున్నారు. అంటువ్యాధులు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. వెంటనే నేను సెక్రటరీ గారికి ఫోన్ చేపించి వెంటనే వర్కర్స్ని పిలిపించి చాంబర్కి అయ్యే ఖర్చు కూడా నా సొంత డబ్బులు పెట్టి ఏ ఒక్క రూపాయి కూడా నేను ఆశించకుండా, ప్రభుత్వ రూపాయి కానీ దానం చేసే లేకపోతే ఏ విధంగా కూడా ఆశించకుండా నా సొంత డబ్బులు పెట్టి నేను సర్వీస్ చేయటం నాకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరంగా నేను భావిస్తూ ఉన్నా. అంతేకాదు, ప్రజల యొక్క సహకారంతో తల్లాడ మండలంలోనే అంబేద్కర్ నగర్ గ్రామ పంచాయతీని నెంబర్ 1గా తీసుకెళ్తాం. నా ముందున్నటువంటి నెక్స్ట్ లక్ష్యం ఏంటంటే అంబేద్కర్ నగర్ గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయటమే నా ముందున్నటువంటి లక్ష్యంగా నేను చెప్తా ఉన్నాను.
ఇప్పుడు ఈ యొక్క గ్రామ పంచాయతీని మీరు ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే ఆలోచన మీకు ఏమైనా ఉందా?
తప్పకుండా ఆదర్శవంతంగా తీర్చాలి. 100% యొక్క ప్రజల యొక్క సహకారం కావాలి. ఆదర్శవంతంగా చేయాలంటే మనం ఏ విధంగా ముందుకెళ్ళాలనేటువంటి తల్లాడ ఎండిఓ రమాదేవి గారు మేడం, వివో ఆర్డీఓ గారు వాళ్ళందరి యొక్క సలహాలు, మా గ్రామ సెక్రటరీ యొక్క సలహాలతో అంబేద్కర్ నగర్ గ్రామాన్ని నెంబర్ 1 మోడల్ విలేజ్గా నేను తీసుకెళ్తా. అందుకు ప్రజల యొక్క సహకారాలు కూడా ఎప్పుడు నాకు ఉన్నాయి.
ఓకే సార్, విన్నారు కదా, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, ఒక చదువుకున్న వ్యక్తిని మనం ఒక ప్రథమ పౌరుడిగా సర్పంచ్గా ఎన్నుకుంటే మన గ్రామం ఏ విధంగా ముందుకెళ్తుంది, మన గ్రామం ఏ విధంగా బాగుపడుతుంది, మన గ్రామం ఈ జిల్లాలోనే ఒక ఆదర్శ గ్రామంగా, రాష్ట్రంలోనే ఒక ఆదర్శ గ్రామంగా ఉండాలంటే ఏం చేయాలి, నా వంతుగా నేను కృషి చేస్తా, నాకు ప్రజలందరూ సహకరించండి అంటున్న మన జొన్నలగడ్డ కిరణ్ కుమార్ అలియాస్ ఆర్యాకి మా ck news తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కెమెరామ్యాన్ సుధీర్తో శ్రీనివాస్, అంబేద్కర్ నగర్.
చేయి తిప్పుకుంటారా ఓడి.
నేను నిన్ను చేస్తున్నా. ఇది కాదు, ఇది ఎంత నెట్టకి తీసిన.